Prime Health కార్యక్రమానికి స్వాగతం. అందమైన మొహాన్ని సొంతం చేసుకోవాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పిగ్మెంటేషన్కి కారణాలేంటి, కళ్ళ కింద నల్ల మచ్చలు ఎందుకు వస్తాయి, ఇటువంటి వివరాలు తెలియజేయడం కోసం మనతో ఉన్నారు కాస్మెటాలజిస్ట్ శ్రీ లక్ష్మి గారు. లక్ష్మి గారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అదేవిధంగా లక్ష్మి గారితో డైరెక్ట్గా మాట్లాడాలనుకునేవారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లకు కాల్ చేయండి. నమస్తే లక్ష్మి గారు, ఎలా ఉన్నారు?
నమస్తే. I'm super good.
Yes Lakshmi గారు, జనరల్గా నల్లగా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా తెల్లగా అయ్యే అవకాశం ఉందంటారా? ఈ ఫెయిర్నెస్ క్రీమ్స్ వల్ల కావచ్చు, కాస్మెటాలజీ ట్రీట్మెంట్ వల్ల కావచ్చు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒకటి అండర్స్టాండ్ చేసుకోవాలండి. సో కలర్ అనేది మేజర్ మ్యాటర్గా పెట్టుకోకూడదు ఎవరైనా కూడా. సో తెల్లగా ఉన్నవాళ్ళు ఎప్పుడైనా నల్లబడచ్చు, అండ్ నల్లగా ఉన్నవాళ్ళు ఎప్పుడైనా కూడా కొన్ని కైండ్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్ వలన అండ్ కొన్ని కైండ్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్ మాత్రమే కాకుండా లైక్ ఐవీస్ రూపంలోనే ఇంజెక్షన్స్ కానీ లేదా లైక్ మెడిసిన్స్ కానీ క్రీమ్స్ కానీ వాడడం వల్ల తెల్లబడచ్చు. బట్ అది పర్మనెంట్ తెలుపు అని అయితే అనుకోవసర అవసరం లేదు.
అంటే ఇంటర్నల్గా ఏదైనా మెడిసిన్ తీసుకున్నప్పుడు కూడా కలర్ మారే అవకాశం ఉంది అంటారు.
కొన్ని కొన్ని ఉంటాయండి. బట్ ఏది తీసుకున్నప్పటికీ కూడా అప్ టు సమ్ ఎక్స్టెంటే వర్క్ అవుతుంది తప్ప ఎక్స్ట్రీమ్ లెవెల్లోని ఏది వర్క్ అవ్వదు. ఒకవేళ for the time being extreme లెవెల్లో వర్క్ అయ్యింది అంటే అర్థం డెఫినెట్గా దాంతో మనకి ఫ్యూచర్ డేస్లో అయినా కూడా ఏదో ఒక టైంలో సైడ్ ఎఫెక్ట్ ఉంటుందనే చెప్పొచ్చు.
ఎస్ మేడం, పెద్ద డౌట్, డెర్మటాలజీ కాస్మెటాలజీ అనే దాని మీద కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు.
ఎస్,
ఒకసారి చెప్పండి, డెర్మటాలజీ గురించి కాస్మెటాలజీ ఏమైనా లింక్ ఉందా?
షూర్ అండి. డెర్మటాలజీ అని అనేది డెఫినెట్గా అలోపథెటిక్ మెథడ్లోనే ఉంటుందండి. సో కంప్లీట్గా ఏదైతే ప్రిస్క్రిప్షన్ ఇస్తూ ఉంటారో అలోపతిక్ డాక్టర్స్, సో అవన్నీ కూడా కంటెంట్స్ ఆఫ్ కెమికల్ మెడిసినే ఉంటుందండి. సో కాస్మెటాలజీకి వచ్చేసరికి ఏంటి అని అంటే cosmetics are all are including with the natural ingredients అండి. సో మీకు ఇక్కడ కెమికల్ డ్రగ్స్ అనేది ఎక్కడ ఇన్వాల్వ్మెంట్ అనేది ఉండదు. సో ఫార్ములేషన్ కానీ మెథడ్ కానీ ప్రిపరేషన్ కానీ ఏదైనా కూడా కాస్మెటిక్స్ ఇంగ్రీడియంట్స్ మాత్రమే యూస్ చేస్తారు. Cosmetics ingredients are nothing but pure botanical based ఉంటుందండి మోస్ట్లీ. సో కొన్ని కొన్ని కంపెనీస్ అనేవి ఇంకా ఎక్స్ట్రీమ్ లెవెల్లో మనం రిజల్ట్ ఇవ్వాలి అని అంటే కనుక జస్ట్ మైల్డర్ డోసెస్ ఆఫ్ కొన్ని ఇంగ్రీడియంట్స్ అనేది వాడటం జరుగుతుందన్నమాట. సో అది తప్పించి మిగతా అన్నీ కూడా కాస్మెటిక్స్ అనే దానికి స్పెషాలిటీ ఏంటి అని అంటే so all are ingredients are which are related to the nature.
Yes, మార్కెట్లో చాలా ఫెయిర్నెస్ క్రీమ్స్ చూస్తూ ఉంటాం, యాడ్స్ కూడా చూస్తూ ఉంటాం, ఇది అప్లై చేసినట్టయితే తెల్లగా మారిపోతారు. మార్కెట్లో దొరికే ఫెయిర్నెస్ క్రీమ్స్తో మంచి అందాన్ని, నల్లగున్న వాళ్ళు తెల్లగా కావటం కావచ్చు, పిగ్మెంటేషన్ కావచ్చు, ఇవన్నీ పోయే అవకాశం ఉందా?
Yes, firstly I can say on that it is a marketing strategy అండి. సో మీకు ఒక క్రీమ్ని చూపించి మీరు ఉన్న కలర్ కంటే ఇంకా నల్లబడతారు అని చెప్తే డెఫినెట్గా you don't opt for that. Okay, so ప్రతి ఒక్కరి కోరిక ఏముంటుందంటే జనరల్గా సో ఉన్న కలర్ కంటే తెల్లగా ఫేర్గా కనిపించాలనే కోరిక ఉంటుంది తప్ప, సో ఉన్న కలర్ కంటే ఇంకా డిమినిష్గా కానీ డల్గా కానీ కనిపించాలనే కోరిక ఎవరికీ ఉండదు. సో మ్యాక్సిమం పీపుల్కి ఉన్న కోరిక ఉన్న కలర్ కంటే ఫేర్గా కనిపించాలి అనే కోరిక ఉండడంతో చాలా కంపెనీస్ దాన్ని why don't we market that desire, okay, so దాన్ని తీసుకొని ఫేర్నెస్ క్రీమ్స్ కింద మార్కెట్ చేస్తున్నారు. సో ఇప్పుడు కొన్ని కొన్ని ప్లాట్ఫామ్స్లో దొరికే ఫేర్నెస్ క్రీమ్స్ వలన మనకి బెనిఫిట్ జరగకపోవడమే కాకుండా దాని మీద వచ్చే అగ్రివేషన్స్ కానీ లేదు అంటే సైడ్ ఎఫెక్ట్సే ఎక్కువ ఉన్నాయని చెప్పొచ్చండి.
ఎస్, మీరు ఇచ్చే ట్రీట్మెంట్స్ ఎటువంటి సమస్యలకు మీ దగ్గర ట్రీట్మెంట్ ఉంది? కాస్మెటాలజీలో ఎటువంటి సమస్యలను పూర్తిగా తీసేయొచ్చు అంటారు?
ఎస్, ప్రతి సమస్యకి పరిష్కారం అయితే దొరుకుతుందండి కాస్మెటాలజీ దీనిలో సబ్జెక్ట్లోని. అండ్ ట్రీట్మెంట్స్ విషయానికంటే ముందు ప్రతి ఒక్కరూ చేయాల్సిన ఏంటి అని అంటే మెయింటెనెన్స్ యాజ్ లాంగ్ యాజ్ చేసుకుంటూ ఉంటే కనుక ప్రాబ్లమ్స్ అనేది జరగడం అనేది చాలా తక్కువ శాతంలో ఉంటుందన్నమాట. సో ప్రాబ్లం రాకుండా చేసుకోవడం కోసమే మనం చేసే మెయింటెనెన్స్ అనేది జరుగుతూ ఉండాలి. అది డైలీ వేస్గా ప్రతి ఒక్కరూ చేసుకుంటూ ఉండాలండి.
ఎస్, సిరమ్స్ గురించి బాగా వింటున్నాం మేడం, సోషల్ మీడియాలో కూడా చాలా చూస్తూ ఉన్నాం. అసలు సిరమ్స్ వల్ల ఎట్లాంటి ప్రయోజనం ఉందంటారు?
ఎస్, డెఫినెట్గా అండి. సీరం అని అనేది బెనిఫిషియల్ అనే చెప్పొచ్చు స్కిన్కి. ఎందుకు అని అంటే సీరమ్ని యూస్ చేయాలంటే పర్టికులర్గా ఒక టైం అనేది ఉంటుందండి. బట్ ఇప్పుడు కొన్ని సీరమ్స్ అనేవి డే టైంలో కూడా అప్లై చేయొచ్చు అని చెప్తున్నారు. But how extent it is possible, మనకి సరిపడా రిజల్ట్ ఇస్తుందా లేదా అనేది అయితే ఇంకా స్టడీస్లో ప్రూవ్ అవ్వలేదు. బట్ సీరం అనేది క్రీమ్ అనేది రెండింటికి డిఫరెన్స్ చూస్తే కనుక కన్సిస్టెన్సీ, దాని తాలూకా లైక్ ప్రోడక్ట్ తాలూకా కన్సిస్టెన్సీ అనేది మేజర్ డిఫరెన్స్ అండి. సో క్రీమ్ అయితే కనుక మీకు కొంచెం థిక్ టెక్స్చర్లో ఉంటుంది అండ్ సీరం అయితే లిక్విడ్ అండ్ సెమీ లిక్విడ్ టెక్స్చర్లో ఉంటుంది కాబట్టి మా స్కిన్కి more absorption levels night time ఉంటుందన్నమాట. సో దాని వలన సీరం అనేది preferable timing is night time.
Yes madam, కళ్ళ కింద నల్ల మచ్చలు చాలామంది సఫర్ అవుతూ ఉంటారు. అసలు కళ్ళ కింద నల్ల మచ్చలు రావడానికి కారణాలు ఏంటి? ఎట్లాంటి ట్రీట్మెంట్ అందుబాటులో ఉందంటారు?
ఎస్, కళ్ళ కింద ఇప్పుడు అందరికీ కామన్గా వచ్చే ప్రాబ్లం అండి నల్ల మచ్చలు అనేది అండర్ ఏ డార్క్ సర్కిల్స్ అని అంటాము. So under a dark circles రావడానికి బేసిక్ కారణాలు చూసుకుంటే కనుక చాలా ఉన్నాయి. ఒకటి రెండు అని మనం డిఫైన్ చేయడానికి లేదు. అండ్ అలా వచ్చాయి అనగానే ఇదే పర్టికులర్ రీజన్, ఈ ఒక్క రీజన్ వల్లే మీకు వచ్చాయి అని కూడా మనం డిసైడ్ చేయడానికి లేదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరికైతే అండర్ ఏ డార్క్ సర్కిల్స్తోని ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళని వాళ్ళు ఒక్కసారి చెక్ చేసుకోవాలి. మనం ఎలాంటి లైఫ్ స్టైల్ని డైలీ మెయింటైన్ చేస్తున్నాము, అండ్ ఎస్పెషల్లీ అవి వచ్చాయి అని తెలుసుకున్న తర్వాత ఏదైనా కేర్ తీసుకున్నామా, డైట్లో చేంజెస్ చేసామా, స్లీపింగ్ అవర్స్లోని చేంజెస్ చేసామా లేదా, అండ్ గ్యాడ్జెట్స్ యూసేజ్ అనేది తగ్గించామా లేదా అని ఇలాంటి చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ ఉన్నప్పటికీ కూడా ఇంకా వాళ్ళకి సివియర్గా అండర్ ఐ డార్క్ సర్కిల్స్ ఉన్నాయి అంటే డెఫినెట్గా మమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అండి. వాటిని నెగ్లెక్ట్ చేయాల్సిందైతే కాదు. సో ఉన్న కొద్దీ అవి రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది తప్ప వాటి ఇంటెన్సిటీ లెవెల్ పెంచకుండా ఉండాలి అని అంటే డెఫినెట్గా you have to consult us.
Yes madam, pigmentation ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇది కూడా పెద్ద సమస్యే.
Yes
చాలామంది పిగ్మెంటేషన్తో బాధపడుతూ ఉన్నారు. అసలు పిగ్మెంటేషన్కి కారణాలు ఏంటి? ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా పిగ్మెంటేషన్ అనేది తగ్గదు.
yes
so అసలు రూట్ లెవెల్లో ఏది ఈ సమస్యకు కారణం అవుతూ ఉంటుంది? మీ దగ్గర ఎట్లాంటి ట్రీట్మెంట్ ఉంది?
ఎస్ పిగ్మెంటేషన్ కూడా సేమ్ అలానే అండి. చాలా రకాల కారణాలు ఉంటాయి. అయితే ప్రతి ఒక్కరికి కూడా ఏ కారణం చేత వచ్చింది అని అనేది ఎప్పుడు డిసైడ్ చేయగలుగుతాము అని అంటే ఒక డీటెయిల్డ్ కన్సల్టేషన్ జరిగినప్పుడు మాత్రమే we can find out the root cause for the pigmentation అండి. బట్ ఇప్పుడు రోజుల్లోని చాలామందికి పిగ్మెంటేషన్ ప్రాబ్లంతోని సఫర్ అవుతూ ఉన్నారు. దాన్ని కంప్లీట్గా మాన్పుకోవాలని చాలామంది ప్రయత్నాలు చేస్తున్నారు. బట్ ఒక బేసిక్ థింగ్ అయితే మనం చెప్పగలుగుతామండి, పిగ్మెంటేషన్ అనేది రానివ్వకుండా చేసుకోవడమే మనం చేసే మెయింటెనెన్స్. వన్స్ అది వచ్చింది అని అంటే దాని రూట్ కాజ్ మనం ఫైండ్ అవుట్ చేసినప్పటికీ కూడా కంప్లీట్గా పోగొట్టాలి అనే ప్రయత్నం అయితే చేయకూడదు. వన్స్ పిగ్మెంటేషన్ మీకు పైకి వచ్చేసింది, కనిపిస్తుంది అని అంటే కనుక యాజ్ లాంగ్ యాజ్ మనం దాన్ని ఎంతవరకు లైటన్ చేసుకోగలము అనే దాని మీదే ఎఫర్ట్స్ పెట్టడం చాలా బెటర్.
ఎస్ మేడం, మనం ఇందాక అనుకున్నాం మార్కెట్లో చాలా ఫెయిర్నెస్ క్రీమ్స్ ఉన్నాయి, సిరమ్స్ ఉన్నాయి. సో జనరల్గా ఎవరికి వాళ్ళు సిరమ్స్, ఈ ఫెయిర్నెస్ క్రీమ్స్ తెచ్చేసుకుని వాడుతూ ఉంటారు. సో అందమైన మొహాన్ని సొంతం చేసుకోవాలి అంటే ఈ విధంగా సొంతంగా తెచ్చుకొని వాడితే ఓకేనా, లేదంటే కాస్మెటాలజిస్ట్ సజెషన్స్ తీసుకుని ఖచ్చితంగా ఇవి వాడాలంటారా?
Each individual is a very beautiful అండి. So first of all people whoever are having a self confidence డెఫినెట్గా వాళ్ళని వాళ్ళు ఎప్పుడూ బ్యూటిఫుల్గానే ఫీల్ అవుతారు. సో అయితే స్కిన్ విషయానికి వచ్చేపటికి కంపారిజన్ చేస్తే కనుక బాడీ స్కిన్కి ఫేస్ స్కిన్కి there is a lot of difference అండి. అది కలర్ వైజ్ అవ్వచ్చు అండ్ లైక్ దాని రెస్పాన్స్ వైజ్ అవ్వచ్చు. కొన్ని రియాక్షన్స్ అనేవి చాలా క్విక్గా ఫేస్ మీదే మనకి కనిపిస్తూ ఉంటాయన్నమాట. బాడీ మీద అంత క్విక్గా మనకి రియాక్షన్స్ అనేది కనిపించదు. సో ఎందుకు కనిపిస్తుందంటే మేజర్ రీజన్ is మన బాడీలోని గ్లాండ్స్ ఏవైతే ప్రొడ్యూస్ చేసే హార్మోన్స్ ఉన్నాయో ఆ హార్మోనల్ ఎఫెక్ట్ అనేది ఫస్ట్ ఫేస్ మీదే మనకి చాలా విగరస్ యాక్షన్ అనేది చూపిస్తుంది అనమాట. సో అందుకు మన బాడీ లోపల ఇన్సైడ్ జరిగే ఏదైనా చేంజెస్ జరుగుతున్నాయి అనే ఇండికేషనే మనకి ఫేస్ మీద చూపిస్తూ ఉంటాయన్నమాట. సో అప్పుడప్పుడు మనం గమనించుకుంటూ ఉంటే కనుక అప్పటి వరకు లేని ఏదైనా ఒక ప్రాబ్లం అనేది కొత్తగా మనకి ఫేస్ స్కిన్ మీదే ఫైండ్ అవుట్ అవుతుంది, బాడీ స్కిన్ మీద అంత త్వరగా ఫైండ్ అవుట్ అవ్వదు మనకి. సో ఎప్పుడైతే మనం ఫేస్ స్కిన్ మీద ఫైండ్ అవుట్ చేసుకున్నామో immediately you have to consult a cosmetologist అండి.
అండ్ ఆ ప్రాబ్లమ్కి తగ్గ పర్సన్ ఎవరు, కాస్మెటాలజిస్ట్ని మీట్ అవ్వాలా, డెర్మటాలజిస్ట్ని మీట్ అవ్వాలా అనేది ఒక్కసారి మీకు మీరు చెక్ చేసుకోవాలి. సో ఇంటర్నల్గా ప్రాబ్లం ఏదైనా ఉంది అని మీకు మీరుగానే గుర్తు పడితే గనక డెఫినెట్గా you can consult any doctor. So fairness creams విషయానికి వస్తే కనుక ఈ బ్యూటీనెస్ కోసం మాత్రమే మీరు ఫేర్నెస్ క్రీమ్స్ యూస్ చేయొద్దు అని నేను సజెస్ట్ చేస్తాను. Because వాటితోని మీరు ఓన్గా సెలెక్ట్ చేసుకొని, పర్చేస్ చేసుకొని, తెచ్చుకొని అప్లై చేసుకున్నంత వరకు మాత్రమే మీరు హ్యాండిల్ చేయగలుగుతారు. వాటి వలన వచ్చే అగ్రవేషన్స్ కానీ రియాక్షన్స్ కానీ అవి తర్వాత ఇమీడియట్గా చూపిస్తాయి అనే గ్యారంటీ లేదు. సో మేబీ ట్వంటీ ఫోర్ అవర్స్కి చూపించవచ్చు, లేదా కొంతమందికి స్కిన్ సెన్సిటివ్గా ఉండేటప్పుడు ఇమీడియట్ రియాక్షన్స్ అనేవి జరుగుతాయి. అండ్ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత లేదు ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత, కొంతమందికి వన్ వీక్ తర్వాత కూడా ఆ రియాక్షన్స్ చూపించే అవకాశం ఉంటుంది. అండ్ లాంగ్ రన్లో ఇలాంటి ఫేర్నెస్ క్రీమ్స్ యూస్ చేయడం వల్ల డెఫినెట్గా స్కిన్ డిజార్డర్స్ మాత్రమే కాదు, స్కిన్ డిసీజెస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటుంది. కాబట్టి definitely everybody should avoid fairness creams అండి.
యా, పూర్తి అవగాహనతో ఫెయిర్నెస్ క్రీమ్స్ వాడాలి అని అంటారు మేడం.
ఎస్ అండి, డెఫినెట్లీ.
అదేవిధంగా హైడ్రాఫేషియల్ అని ఈ మధ్య చాలా వింటూ ఉన్నాం. అసలు హైడ్రాఫేషియల్ అంటే ఏంటి? ఎట్లాంటి ప్రక్రియ ఉంటుంది? ఎంతసేపు సమయం తీసుకుంటుంది? దానివల్ల జరిగే ప్రయోజనాలు ఏంటి చెప్పండి.
ఎస్, సో కొంతకాలం క్రితం అని చెప్పుకుంటే కనుక అండి, ఒక టెన్ ఇయర్స్ ఎగో మనం మాట్లాడుకుంటే కనుక ఈ బ్యూటీ థెరపీస్ కానీ బ్యూటీ అవేర్నెస్లో కానీ చాలామందికి అవేర్నెస్ అయితే ఉంది. బట్ ఎక్కడికక్కడ ఇప్పుడు కూడా సైన్స్ కానీ ఇంత అడ్వాన్స్డ్గా డెవలప్ అయిన తర్వాత కూడా many people are misleading and misguiding అండి. సో అది ఎందుకు అనంటే ఓన్లీ the thing is బాగుంది అనే ఒక పదాన్ని ఎక్కడో వింటారు మనకి తెలిసిన వాళ్ళల్లో కానీ లేదా మన సర్కిల్లో కానీ. వాళ్ళు ఒక ట్రీట్మెంట్ చేయించుకొని వచ్చాను, నాకు చాలా బాగుంది, ఏ why your skin is so glowing today అని అనేసి అడగంగానే సో వీళ్ళు కొంచెం బ్లష్ అయిపోయి కొంతమంది హైడ్ చేస్తారు ఇన్ఫర్మేషన్ని. సో నిన్ననే నేను హైడ్రాఫేషియల్ చేయించుకున్నాను అని చాలామంది చెప్తారు. ఓ ఓకే, తను హైడ్రాఫేషియల్ చేయించుకున్నారు అందుకని నా తన స్కిన్ ఇంత బాగా గ్లో అవుతుంది. సో ఇంతకుముందు నేను మీట్ అయినప్పుడు అంత గ్లో లేదు తన ఫేస్లోని, సో ఈరోజు మాత్రం చాలా బాగుంది అనే ఫీల్కి మనం ఇంప్రెస్ అవుతామండి. సో then and there అనమాట. ఇన్స్టెంట్గా ఇన్స్టెంట్గా మనం అయిన ఆ ఇంప్రెషనే మన మైండ్ ఆ హైడ్రాఫేషియల్ చేయించుకోవడానికి అనే లీడ్ చేస్తుంది అనమాట. సో అలాంటి ఇంప్రెషన్స్కి మీరు టెంప్ట్ అయ్యే కంటే what I suggest is hydrafacial చేయించుకోవాలా వద్దా, అవసరం ఉందా లేదా, మీ స్కిన్ ఏ కండిషన్లో ఉంది, ఒకవేళ మీ స్కిన్కి సూటబుల్లా లేదా ఆ టైంలో హైడ్రాఫేషియల్ అని అనేది చెక్ చేసుకోవాలి డెఫినెట్గా. అది ఎవరికి వాళ్ళే చెక్ చేసుకో చెక్ చేసుకోలేరు అండి. డెఫినెట్గా మీరు ఒక కాస్మెటాలజిస్ట్ని కన్సల్ట్ అయితే కనుక they will guide you. And ఈ మధ్య మార్కెట్లో చాలా హైడ్రోఫేషియల్స్ మిషన్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. అయితే ఒకసారి ఆ మిషన్ కాన్ఫిగరేషన్ని బట్టే మీకు రిజల్ట్ అనేది, అవుట్పుట్ అనేది వస్తుంది డెఫినెట్గా. సో ఒక బేసిక్ హైడ్రోఫేషియల్ మిషన్ పెట్టి మేము ట్రీట్మెంట్ చేసిన తర్వాత మీకు అంతగా రిజల్ట్ రాదు. సో అది రాకపోగా మళ్ళీ after one month or after two months అయినా కూడా మీ స్కిన్ ఇంకా ఫుల్ డీహైడ్రేటెడ్గా లేదు అంటే డ్రైనెస్కు కూడా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. That is అప్పటికి మీరు మళ్ళీ రియలైజ్ అవ్వరు, ఇప్పుడు ఎందుకు నా స్కిన్ ఇంత డీహైడ్రేట్ అయిపోయింది, మొన్నటి వరకు బాగానే ఉండేది అండ్ నిన్నటి వరకు కూడా చాలా బాగుండేది నా స్కిన్, బట్ ఈరోజు నేను చాలా డ్రైనెస్ని అండ్ డీహైడ్రేషన్ని, చీక్స్ దగ్గర చాలా టైట్గా అండ్ లిప్స్ కార్నర్స్లోని పగుళ్ళు రావడం, సో ఇలాంటివన్నీ జరగడం వలన అప్పటికప్పుడు ఏదో జరిగిందనే మీరు అనుకుంటారు తప్ప టూ మంత్స్ బిఫోర్ నేను చేయించుకున్న హైడ్రాఫేషియలే నాకు ఇప్పటికీ నా స్కిన్ని కంప్లీట్గా డీహైడ్రేట్ చేసింది అనే విషయాన్ని మీరు రియలైజ్ అవ్వలేరు. కాబట్టి డెఫినెట్గా you have to consult a cosmetologist to take any kind of machinery treatments.
Yes అండి, సొంత నిర్ణయాలు కాకుండా కాస్మెటాలజిస్ట్ని కలిసిన తర్వాత హైడ్రాఫేషియల్ సజెస్ట్ తీసుకోవాల్సింది అని చెప్పి మీరు చెప్తున్నారు.
Yes
జనరల్గా మేడం, ఏ వయసులో ఈ మొహం అందం కోసం ట్రీట్మెంట్స్ తీసుకునే అవసరం ఉంది? చిన్న వయసు నుంచే తీసుకోవచ్చా, లేదా సర్టెన్ ఏజ్ నుంచి తీసుకుంటే మంచిదా? ఆ వివరాలు తెలియజేయండి.
ఎస్ ట్రీట్మెంట్స్ అనేది అయితే కనుక డెఫినెట్గా ఎయిటీన్ ఇయర్స్ ఏజ్ వరకు రిక్వైర్మెంట్ అనేది ఉండదండి. ఇన్ కేస్ ఇంకా ఏదైనా అగ్రివేటెడ్గా జరిగింది స్కిన్కి, లైక్ పింపుల్స్ చాలా హెవీగా వచ్చేసాయి, టీనేజ్లో ఉండేటప్పుడు హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ వలన విగరస్గా పింపుల్స్ వచ్చేసి అవి మేము ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా కంట్రోల్ అవ్వలేదు, and in any other ways మేము ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా దాన్ని డిమినిష్ చేయలేకపోతున్నాము, అలాంటి సర్టెన్ రీజన్స్లోని డెఫినెట్గా you can take treatments before eighteen అండి. సో ఎందుకంటే సీబమ్ లెవెల్స్ని కంట్రోల్ చేయడము, బ్యాలెన్సింగ్లో చేయడం ఓన్లీ ట్రీట్మెంట్స్ ద్వారానే జరుగుతుంది. సో అన్లెస్ అండ్ అంటిల్ ఆ రీజన్తో తప్ప మిగతా అందరూ కూడా ఎయిటీన్ ప్లస్ ఏజ్ నుంచి కూడా మీరు ట్రీట్మెంట్స్ అనేవి అయితే స్టార్ట్ చేయొచ్చు. అయితే ఎలాంటి ట్రీట్మెంట్స్ మీరు స్టార్ట్ చేసుకోవాలి అంటే స్కిన్ని ప్యూరిఫైయింగ్ వేలోని కాకుండా కంప్లీట్ డీటాక్సిఫికేషన్ మెథడ్స్ అనేది ప్రొసీడ్ అవ్వకుండా everybody can start with the hydration treatments అండి. సో అంటే మళ్ళీ హైడ్రాఫేషియల్ కాదు ఇక్కడ నేను చెప్పేది. సో స్కిన్కి ఏదైతే హైడ్రేషన్ని ఇచ్చే ప్రొసీజర్ చేయించుకుంటామో that is called skin hydration treatment అండి.
ఓకే మేడం, అదేవిధంగా యాంటీ ఏజింగ్ ట్రీట్మెంట్ అని చెప్పి మనం వింటూ ఉన్నాం హైడ్రాఫేషియల్ లాగానే. అసలు దీని గురించి చెప్పండి, అసలు ఎట్లా ఉంటుంది ఈ ట్రీట్మెంట్?
ఎస్, ఇక్కడ రెండు పదాలు మనం అండర్స్టాండ్ చేసుకోవాలండి, ageing and anti ageing. So ఈ రెండిటికి కూడా ఎవరు certain this is the number అని ఫిక్స్ చేయలేదు అండి. ఎవరికి వాళ్ళే కొంతమంది నేను ఏజ్ అవుతూ ఉన్నాను అని ఫీల్ అవుతారు, కొంతమంది సో పర్వాలేదు నేను ఈ ఏజ్లో ఉన్నా కూడా I'm young at heart అని సాటిస్ఫైడ్గా ఫీల్ అవుతూ ఉంటారు. సో దీనికి మనం అంతగా వరీ అవ్వక్కర్లేదు. బట్ ఏజింగ్ సైన్స్ అని అనేవి ప్రతి ఒక్కరికి కూడా చాలా సడన్గా ఫైండ్ అవుట్ చేస్తారు. ఎవరైతే థర్టీ ఫైవ్ ప్లస్లో కొంతమంది అరే నాకు రింకిల్స్ కనిపిస్తున్నాయి, ఫైన్ లైన్స్ కనిపిస్తున్నాయి ఫోర్ హెడ్ మీద, అండ్ చీక్స్ జా లైన్ నాకు కొంచెం సాగీగా అయింది, అండ్ ఫర్మ్నెస్ లేదు నా స్కిన్లో, సో చాలా లూజ్గా అనిపిస్తుంది స్కిన్, అండ్ డబల్ చిన్ వచ్చేసింది నాకు అని ఇలాంటి ఏజింగ్ సైన్స్ని చాలా సడన్గా ఫైండ్ అవుట్ చేస్తారు థర్టీ ఫైవ్ ప్లస్లోని కొంతమంది, అండ్ ఫార్టీ ఇయర్స్ ఏజ్ ప్లస్లో ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఫైండ్ అవుట్ చేస్తూ ఉంటారు. దీనికి సొల్యూషన్ కావాలి అని అంటే అప్పటికప్పుడు మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా యాంటీ ఏజింగ్ అని అనేది మనం చేయడానికి అంత ఈజీ కాదు అండి. Because మీరు అండ్ ఏజింగ్ కనిపించకూడదు, ఏజింగ్ సైన్స్ అనేవి నాకు అప్పుడే రాకుండా చేసుకోవాలంటే you should start your maintenance from your twenty years age. So అంటే ట్వంటీ ప్లస్ ఏజ్లో కానీ twenty four years twenty five years నుంచి మీ యాంటీ ఏజింగ్ మెథడ్స్ ఏదైతే మెయింటెనెన్స్ స్కిన్ కోసం చేస్తారో that will help you to postpone your aging signs at forties అండి.
ఎస్, కొలాజిన్ కూడా కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది. ఆ సప్లిమెంట్ తీసుకోవచ్చు అంటారా ఎవరు ఎవరైనా?
కొలాజిన్ అనే కొలాజిన్ అని అనే ఫ్యాక్టర్ మనకి డిఫరెంట్ వేస్లోనే ఉంటుందండి. స్కిన్ విషయంలో మనం కొలాజిన్ అనే ఫ్యాక్టర్ని చూసుకుంటే కనుక స్కిన్లో మనకి టూ థింగ్స్ ఉంటాయండి, కొలాజిన్ అండ్ ఎలాస్టిన్ అనమాట. సో ఈ రెండు కూడా సమ్ రేషియోస్లో ఉంటాయి. అయితే that is a completely technical part అండి. సో ఇక్కడ మనం మెటీరియలిస్టిక్గా కొలాజిన్ కోసం మాట్లాడుకోవాలి అంటే కనుక ఎవ్రీ ఇయర్ మనం బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకుంటాము. సో డెఫినెట్గా everybody is very happy to celebrate their birthday. కానీ అక్కడ వెనకాతలు ఉన్న ఇంకొక నిజాన్ని మనం గ్రహించాలి. మన స్కిన్లో ఉన్న కొలాజన్ ఫ్యాక్టర్ అనేది వన్ పర్సెంట్ అనేది రెడ్యూస్ అవుతూ ఉంటుంది on our every birthday. Okay, so అంటే మన ఒక ఇయర్ వయసు అనేది వెళ్ళిపోయింది, అయిపోయింది కాబట్టి one percent of collagen from our skin is already gone. So అయితే దాన్ని మళ్ళీ రీప్లేస్ చేయడం అనేది అయితే కుదరదండి. సో దాన్ని ఫిల్ చేయడం కూడా కుదరదు. మన చేతిలో ఉన్న ఆప్షన్స్ ఏంటి అని అంటే ఈ కొలాజిన్ అనేది ఎవ్రీ ఇయర్ వెళ్ళిపోతూ ఉంది కాబట్టి మన ఏజ్ ప్రకారం మళ్ళీ దాన్ని రీస్టోరింగ్ అనేది జరగదు కాబట్టి నెక్స్ట్ ఇయర్కంతా ఆ వన్ పర్సెంట్ అనేది పోతుంది కాబట్టి in another way we can like refilling లాగా రిమైనింగ్ పారామీటర్స్లోని రిమైనింగ్ ఫ్యాక్టర్స్ని మనం ఫిల్ చేసుకోవాలన్నమాట. సో దానికే మనం మళ్ళీ కొలాజిన్ లాస్ అవ్వడం వల్ల again we are we are looking aging అండి. సో అది మనం మన చేతిలో ఉన్న ఆప్షన్ ఏంటి అంటే ఏజ్ని ఎవరు ఆపలేరు కాబట్టి we can do the postpone the aging signs.
Yes madam, మొహంలో ఎట్లాంటి మార్పులు కనపడినప్పుడు కాస్మెటాలజిస్ట్ని కలవాలి, ఆ సిమ్టమ్ ఏంటి?
ఎస్, ముఖంలోన ఏదో ఒక సిమ్టమ్ కనిపిస్తేనే కాస్మెటాలజిస్ట్ని కలవాలి అనేది లేదు అండి. సో మీ ఎయిటీన్ ఇయర్స్ ప్లస్ ఏజ్ నుంచి కూడా you can consult cosmetologist for every three months in a once. Every three months in a once ఎందుకు అంటున్నాను అంటే ఎయిటీన్ ప్లస్ ఏజ్ వాళ్ళకి పర్టికులర్గా టిల్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అండి. సో ఎందుకు ఆ బ్రాకెట్లో నేను ఆ డ్యూరేషన్ని మెన్షన్ చేశాను అంటే కనుక మన స్కిన్ రెజ్యునేషన్ సైకిల్ అనేది every twenty one to twenty seven days అనేది ఉంటుంది. సో ప్రతి ఒక్కరి స్కిన్ కూడా లేయర్స్ అనేవి డెవలప్ అవుతూ ఉంటాయి, డెడ్ స్కిన్ సెల్స్ అనేవి షట్ ఆఫ్ అయిపోతూ ఉంటాయి. It is a very natural phenomena for every human body కాబట్టి సో మీరు three months in a once అంటే హండ్రెడ్ డేస్ అని రఫ్గా మనం చెప్పుకోవచ్చు. Hundred days in a once ఒక కాస్మెటాలజిస్ట్ని మీరు కన్సల్ట్ అయితే కనుక they will guide you what are the products you have to maintain for your skin to keep hydrating your skin. So మీ స్కిన్కి ఎప్పుడైతే హైడ్రేషన్ని పర్ఫెక్ట్ వేలో మెయింటైన్ చేస్తూ ఉంటారో unless and until no problem will come for your skin అండి. సో మీ స్కిన్లోని డిస్కలరేషన్ వచ్చింది అంటే అర్థం హైడ్రేషన్ లోపం వలన మీ డిస్కలరేషన్ అనేది స్టార్ట్ అయ్యింది అని అర్థం. సో ఇంకా వేరే ఇతరత్ర ప్రాబ్లమ్స్ వచ్చాయి అనడానికి కూడా first basic thing is hydration అండి. So that's why skin hydration is very important thing.
Yes, hydration అన్నారు, స్కిన్ హైడ్రేషన్. ఆ స్కిన్ హైడ్రేషన్లో ఉంది అనేది ఎట్లా గుర్తుపట్టాలి?
ఎస్, మనం న్యాచురల్ స్కిన్ స్కిన్ టైప్స్ అయితే సిక్స్ టైప్స్ ఉన్నాయండి. సో దానిలోని అడల్ట్గా మారిన తర్వాత so we can consider only four types of skin types అండి. సో దానిలోని మనకి ఫస్ట్ నార్మల్ స్కిన్ అని చెప్తామన్నమాట. నార్మల్ స్కిన్ని మనం hardly we can find out first year baby to five years baby వరకు మాత్రమే మనం ఫైండ్ అవుట్ చేయగలము. Because స్కిన్లో ఉండాల్సిన వాటర్ మాలిక్యూల్స్ కానీ అండ్ ఆలివ్ ఆయిల్ మాలిక్యూల్స్ కానీ బోత్ మాలిక్యూల్స్ కూడా సో బ్యాలెన్స్డ్ వేలో ఉంటాయన్నమాట. అంటే వాళ్ళకి మరీ ఆయిల్గా రాదు స్కిన్ మీద అండ్ వాటర్ లేకుండా కూడా ఉండదన్నమాట. So up to five years, కొంతమంది పిల్లల్లోని అప్ టు టెన్ ఇయర్స్ కూడా సేమ్ అదే కండిషన్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. బట్ ఇప్పుడున్న జనరేషన్ అండ్ ఇప్పుడున్న లైఫ్ స్టైల్ ప్రకారం అయితే చాలామంది పిల్లలు జంక్ ఫుడ్ కన్జ్యూమ్ చేయడం వలన ఆ five years to ten years పిల్లలకి కూడా హైడ్రేటింగ్ స్కిన్ అనేది ఉండట్లేదు అండి. అంటే లైక్ నార్మల్ స్కిన్ తాలూకా ఫీచర్స్ ఏవి కూడా కంటిన్యూ అవ్వట్లేదు అనమాట. సో అక్కడ మనం బేసిక్గా తీసుకోవాల్సిన థింగ్ ఏంటి అని అంటే హైడ్రేటింగ్గా ఉందా లేదా అని మనం చెక్ చేసుకునే దానికంటే whether we're consuming junk food or we're avoiding the junk food and proper life style maintain చేస్తున్నామా లేదా, and when we're exposing outside like డస్ట్కి కానీ పొల్యూషన్కి కానీ ఎక్స్పోజ్ అయ్యేటప్పుడు నా స్కిన్ న్యాచురల్ బ్యారియర్ ప్రొటెక్టెడ్గా ఉందా లేదా, సో దానికి నేనేం చేయాలి అని అనే మెథడ్స్ని మనం ఫాలో చేసుకుంటే కనుక సరిపోతుందండి.
ఎస్, మీరు అన్నట్టుగా జంక్ ఫుడ్ ఆరోగ్యానికి కాదు చర్మ సౌందర్యాన్ని కూడా జంక్ ఫుడ్ తినేస్తుంది అని చెప్పి చెప్తున్నారు. మేడం, జనరల్గా చెప్పండి, ఈ అందానికి సంబంధించి ఫైర్నెస్కి సంబంధించి పర్మనెంట్ ట్రీట్మెంట్స్ ఏమైనా అందుబాటులో ఉన్నాయా?
ఎస్, పర్మనెంట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేటప్పుడు మాత్రమే మనం పర్మనెంట్ ట్రీట్మెంట్స్ ఉన్నాయా అనే విషయాన్ని కనుక్కోగలుగుతామండి. Because ఏదైనా ఒక ఒక ప్రాబ్లం వచ్చింది అంటేనే then we have to travel towards that solution అనమాట. సో అలాంటప్పుడు మనం చేయించుకునే ట్రీట్మెంట్స్ కూడా కాంబినేషన్ ఆఫ్ ట్రీట్మెంట్సే ఉండాలి తప్ప ఎప్పుడు ఒకటే ట్రీట్మెంట్ని నెంబర్ ఆఫ్ సిట్టింగ్స్ ఇచ్చుకుంటూ వెళ్ళడం వలన స్కిన్కి ఎలాంటి బెనిఫిట్ అనేది జరగదండి. బట్ అలా అని ఒకటే కైండ్ ఆఫ్ ట్రీట్మెంట్ని నాకు నెంబర్ ఆఫ్ సిట్టింగ్స్ వద్దన్నారు కదా అని చెప్పేసి వెరీ లిమిటెడ్గా చేయించుకొని వదిలిపెట్టడంలో కూడా మనకి ఎలాంటి ప్రాబ్లము రెక్టిఫై అవ్వదు. సో కాబట్టి పర్మనెంట్ సొల్యూషన్ కోసం మీరు ఆలోచించే కంటే, ప్రయత్నాలు చేసే కంటే what is the best treatment for my current problem అని అనేది చెక్ చేసుకోవాలండి.
కొన్ని హోమ్ రెమెడీస్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. జనరల్గా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, హెయిర్కి సంబంధించి కావచ్చు, స్కిన్కి సంబంధించి కావచ్చు, వాటిని ఎట్లా చూడవచ్చు అంటారు?
ఎస్, హోమ్ రెమెడీస్ అంటే డెఫినెట్గా అందరూ లేడీస్కి, హోమ్ మేకర్స్కి కానీ లేదా teenage girls and college going గర్ల్స్కి గుర్తొచ్చేది శనగపిండి, బియ్యం పిండి. సో ఇలాంటివి అన్నీ గుర్తొస్తూ ఉంటాయండి. వాటి వలన అఫ్కోర్స్ కొన్ని లాభాలు అయితే ఉన్నాయి, but at the same time అంతకంటే ఎక్కువ రిస్క్ ఫ్యాక్టర్స్ కూడా ఉన్నాయండి. సో అలోవెరా అనేది అందరికీ తెలిసిన ఇంగ్రీడియంటే. సో ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ గార్డెన్లో కూడా పెట్టుకుంటారు. దాన్ని డైరెక్ట్గా తీసుకొని స్కిన్ మీద అప్లై చేయడం వలన చాలా కొన్ని టైప్స్ ఆఫ్ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కూడా ఉంటాయండి, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎంత మంచి ప్రోడక్ట్ అయినప్పటికీ కూడా సో డైరెక్ట్గా మన స్కిన్ మీద ఒక రా ప్రోడక్ట్ని తీసుకొని మన స్కిన్ మీద అప్లై చేయకూడదని I'm suggesting అండి. Because శనగపిండిని మనం ఏ టైంలో యూస్ చేయాలి, మనం యూస్ చేద్దాము అనుకునే టైంలో మన స్కిన్ కండిషన్ ఎలా ఉంది, హై ప్రాపర్ హైడ్రేటింగ్గా ఉందా లేదా, అండ్ ఆయిలీగా ఉందా, ఎక్సెసివ్ ఆయిలీగా ఉందా అని ఈ కండిషన్స్ అన్నీ మనం చెక్ చేసుకునేటప్పుడు హోమ్ రెమెడీస్ని డెఫినెట్గా యూస్ చేయొచ్చు. But what I recommend is మీ ఓన్గా మీరే హోమ్ రెమెడీస్ని అన్నీ ట్రై చేసేసి స్కిన్ డ్యామేజ్ అయిపోయిన తర్వాత మా దగ్గరికి పరిగెత్తుకొని వచ్చి I need a problem solution అని అంటే కనుక it's not possible for anyone to rectify it in a single day. So కాబట్టి nobody can do the magics, that we have to understand everybody. So కాబట్టి మీకు ఏదైనా ప్రాబ్లం జరగక ముందే కన్స్ కాస్మెటాలజిస్ట్ని కన్సల్ట్ అయితే కనుక they will guide you how to maintain your skin in a healthier way.
Yes Srilakshmi గారు, సమస్య మొదటనే వచ్చినట్టయితే చక్కని పరిష్కారం ఉంది అని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా అందమైన మొహాన్ని సొంతం చేసుకోవడం కోసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మార్కెట్లో ఉన్న సిరమ్స్ కావచ్చు, ఫెయిర్నెస్ క్రీమ్స్ కావచ్చు, ఏవి ఉపయోగపడతాయి లేదు అని చెప్పారు. Thank you so much అండి.
Thank you.
ఇది ఇవాల్టి ప్రైమ్ హెల్త్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి ప్రైమ్ నైన్.